Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో ఏంటి అని చూస్తున్నారు కదండి. ఇంకా సమ్మర్ అయితే వచ్చేసింది కాబట్టి మనం వడియాలు, అప్పడాలు, పాపడాలు బయట ప్రిపేర్ అయితే చేయించుకుంటాం కదండి. ఉండేది గుజరాత్ సూరత్లో కాబట్టి మాకు దగ్గరలో అయితే మిషన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అయితే చేయించానండి. ఇది థర్డ్ ఇయర్ అనమాట మేము సూరత్కి వచ్చి. ఇంకా ఇయర్ కూడా నేను అప్పడాలు అనేది ప్రిపేర్ చేపిస్తున్నాను. ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. ముందుగానైతే 3.5 కిలోల మినప్పప్పు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా గిన్నెలో వేసి అయితే మెత్తగా తనైతే పిండి పడుతున్నాడు. తర్వాత ఇక్కడ ఇంకొక మిక్సీ అయితే ఉంది, చూస్తున్నారు కదా వెనుక. తనైతే లోపల పిండి వేసి ఈ విధంగా ఆయిల్ మనమే తీసుకెళ్ళాలి. ఈ ఆయిల్ నేనే తీసుకెళ్ళానండి గిన్నెలో. ఇంకా తనైతే ఆయిల్ వేసేసి ఇందులో మసాలా ఉంటుంది ప్యాకెట్స్ వాళ్ళ దగ్గర. మసాలా మనకు 2 కావాలంటే 2, 3 మసాలా ప్యాకెట్స్ ఈ విధంగా కలుపుతారనమాట. ఇంకా ఆ మసాలాను వాటర్లో వేసి అయితే మిక్స్ చేసి ఆ మసాలా కూడా ఇందులో వేసేస్తారండి. ఇంకా పిండి అనేది మనం గోధుమ పిండి అవి చేతితో అయితే కలుపుతాం కదండి. ఇంకా పిండి ఏదైనా అప్పాలు చేసుకున్నా వీళ్ళైతే ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా మిషన్స్లలో వేసి అయితే పిండి అనేది కలిపేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ తీస్తున్నారు చూడండి మిషన్లో అయితే. మాకంటే ముందు ఇంకొకరైతే అప్పడాలు అనేది చేపిస్తున్నారు. ఇంకా ఈ విధంగా బెల్ట్ సహాయంతో అయితే అప్పడాలు బయటికైతే వస్తాయండి. ఇక్కడ వీళ్ళైతే 5 కేజీస్ అండి, ఇవి 5 కేజీస్ అప్పడాలు అయితే చేపిస్తున్నారు. మా వీళ్ళది కంప్లీట్ అయిపోయిన తర్వాత నా అప్పడాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా తనైతే పిండి లోపల వేసి అయితే మిక్స్ చేస్తున్నారు కదండి. ఆ పిండి అనేది ఇంకా నేను తీసుకెళ్ళిన అప్పడాల పిండి అనమాట. ఇంకా అది మిక్స్ అయిపోయిన తర్వాత అప్పడాలు పిండి అయితే వట్టి తింటే చాలా బాగుంటుందండి. ఈ అప్పడాల పిండి అయితే నేను ఇప్పటికి 3 టైమ్స్ చేశాను కదండి, చేయించుకున్నాను. ఆ పిండి అయితే కొంచెం తీసుకొచ్చుకొని నేను ఈ విధంగా స్టోర్ చేసుకొని కూడా తింటానండి. ఇంకా ధార్మికకి టేస్ట్ చూపించాను, తనైతే తింటూ నాకు కూడా పెడుతుందనమాట. తినైతే మా సొసైటీలో కింద మొత్తం వర్క్ చేస్తుందనమాట. తన ద్వారానే నేను ఇంకా మిషన్స్ ఇక్కడ ఉన్నాయని తెలుసుకొని అయితే వెళ్ళానండి. లాస్ట్ టైం వేరే దగ్గరికి వెళ్ళి అయితే చేయించాను, ఇది మాకు ఇంకా దగ్గరలో ఉంది అని తనైతే చూపించిందనమాట. ఇంకా తనతో వెళ్ళైతే తను నా అప్పడాలు మొత్తం పూర్తయ్యే వరకు అయితే నాతోటే ఉందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి మిషన్. ఇంకా అక్కడ పిండి అయితే మిక్స్ చేశారు. మిక్స్ చేసిన పిండిని ఈ విధంగా మనకు హోల్స్ హోల్స్ అయితే ఉంది కదండి, అంటే అప్పడాల అచ్చు, ఆ అచ్చు పైన అయితే పెట్టేసి ఇంకా ఈ విధంగానైతే అప్పడాలు అయితే వస్తున్నాయి. ఇవన్నీ నేను తీసుకెళ్ళిన 3.5 కేజీ అప్పడాలే అండి. ఇంకా ఇవన్నీ అయితే ఈ విధంగా ఒక 8-9 బెల్టులు అయితే ఉన్నాయండి. ఇంకా బెల్టుల సహాయంతో కిందికైతే వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే బెల్టుల సహాయంతో అయితే లోపలికైతే వెళ్తున్నాయండి. ఇవే అండి ఆ బెల్టులన్నీ. ఇంకా ఒక బెల్ట్ నుంచి ఇంకో బెల్ట్కి ఇంకా ట్రాన్స్ఫర్ అవుతూ కిందికి వచ్చే వరకు ఇవైతే మొత్తం డ్రై అయిపోతాయండి. కొంచెం పచ్చిగా ఉంటాయి. ఇంకా మనం ఇంటికి తీసుకొచ్చి ఫ్యాన్ కింద కాకుండా నార్మల్గానైతే ఆరబెట్టాలన్నమాట. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే ఒక 2 సైడ్స్ అయితే తిప్పుతూ ఆరబెడితే మనకు అప్పడాలు అనేది ఈజీగా రెడీ అయిపోతాయి. ఇక్కడ ధార్మిక ఉండి నాతో పాటు వచ్చిన తనైతే ఇంకా ఇద్దరు కలిసి అయితే అప్పడాలు అయితే తీస్తున్నారు. ధార్మిక అయితే చాలా పనిచేసిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, తనకైతే చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయింది. అవి ఆ బెల్టుల నుంచి కిందికి పడుతూ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తూ ఇంకా బాక్స్లో పెట్టేయడం తనకు ఒక ఆటలాగా అనిపించింది. నేను ఇది చూడమ్మా అని పిలుస్తూ ఉన్నా కూడా తను నన్ను చూడకుండానైతే వర్క్ అయితే చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అప్పడాలు అయితే చాలా పల్చగా ఇంత పెద్దగానైతే వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇంకా నేను చేయించడం ఇది థర్డ్ టైం కాబట్టి నాకు నచ్చే నేను చేయించుకున్నాను అనమాట. ధార్మికకైతే అప్పుడు ఎగ్జామ్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి. ఇంకా హాలిడేస్ కాబట్టి ఇంకా నేను తీసుకొని అయితే వెళ్ళానండి ఆఫ్టర్నూన్. ఇంకా ముగ్గురం కలిసి అయితే అప్పడాలు అయితే చేయించుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే ఒక 300 350 అలానైతే అప్పడాలు అయితే వచ్చాయండి నాకు మొత్తం టోటల్గా. నేను ఇంటికి కూడా కొన్ని అయితే తీసుకెళ్ళాను. ఇంకా ప్రతిసారి మమ్మీకి అయితే తీసుకెళ్తాను ఇంటికి. ఇక్కడ చూస్తున్నారు కదా, అప్పడాలు అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా దారవతల్లి ఇంటికి వచ్చిన తర్వాత కూడా అప్పడాలు ఒక్కొక్కటి అయితే ఈ విధంగా వేరు చేస్తూ అయితే నార్మల్గానైతే ఆరబెడుతుంది. ఫ్యాన్ అయితే వేయొద్దండి, ఫ్యాన్ వేస్తే ఇవి మొత్తము పైకి లేచి అసలు షేపే మారిపోతుంది. ఇట్లా రౌండ్గా ఉండకుండా మొత్తము షేప్ అనేది మారుతుంది. అందుకే నార్మల్గా ఈ విధంగా వేసి ఒకదాని తర్వాత ఒకటి ఇంకా ట్రాన్స్ఫర్ చేసుకుంటే అంటే రివర్స్లో వేస్తూ ఆరబెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసిన దాన్ని రివర్స్ తిప్పుతూ ఉండాలి. ఇంకా చాలా పల్చగా వచ్చింది అప్పడం అయితే. మధ్య మధ్యలో ఇలా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది చూడండి, ఇదే అన్నమాట మసాలా.
చాలా బాగుంటాయండి ఈ అప్పడాలు. నేనైతే వట్టి అప్పడాలే తింటాను, చాలా బాగుంటాయి. నాకైతే టేస్ట్ అనేది చాలా నచ్చుతుంది. ఇక్కడ నేనైతే అప్పడాలన్నీ ఆరబెడుతున్నాను. కొంతసేపు అయితే ధార్మిక వేసింది, ఇంకా కొంతసేపు అయితే ఇక నేను చాలా అప్పడాలు కాబట్టి ఇంకా నేనైతే వేస్తున్నాను. ధార్మిక అయితే వీడియో తీస్తుంది అనమాట నన్ను. ఈ ఒక్క అప్పడాలే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ టమాటా అప్పడాలు అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే చేస్తారండి. సూజీ రవ్వతో అయితే మ్యాగీ కూడా తయారు చేస్తారు. మనకు సేమియా చిన్న చిన్నగా ఉంటాయి కదా, అవి కూడా తయారు చేస్తారనమాట ఇక్కడ. అలాంటి మిషన్స్ కూడా ఉన్నాయి. నేనైతే అవి ఎవి చేయించుకోనండి, ఓన్లీ ఇవే చేపిస్తాను. ఎవ్రీ ఇయర్ 4 kgs అయితే 4, 4.5 చేయించేదాన్ని, కానీ ఈ ఇయర్ అయితే 3.5 చేయించానండి. ఇవైతే నాకు ఒక 1 ఇయర్ అయితే వస్తాయి.
ఇంకా అప్పడాలు అయితే ఏ విధంగా ప్రిపేర్ చేయించానో అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అప్పడాలు ప్రిపేర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది ప్రిపేర్ చేసిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత అయితే నేను అప్పడాలు అయితే ఫ్రై చేశాను ఆయిల్లో. ఇక్కడ వాళ్ళు అయితే ఆయిల్లో కాల్వరండి ఈ అప్పడాలని, నార్మల్గా పెంక పైన వేసేసి అయితే కాలుస్తారనమాట, డ్రై రోస్ట్ చేస్తారు. ఇంకా ఆ రెండు రకాలుగానైతే నేను రోస్ట్ చేసి అయితే చూపించానండి. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ఈరోజు అయితే అప్పడాలు అయితే కాలుస్తున్నానండి. మనం కాల్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయో అయితే చూపిస్తున్నాను. ఇలా పెద్దగానైతే కాల్వనండి, నేను పెనం పైన కాలిస్తే సింగిల్గా ఒకటే కాలుస్తానన్నమాట డ్రై రోస్ట్ చేస్తే. ఈ విధంగా ఆయిల్లో కాల్చారనుకోండి, ఇలానైతే 4 ముక్కలు అయితే చేస్తాను. పెద్దగానైతే మన కంచుల్లో పట్టదు కాబట్టి మొత్తం ఫ్రై కాదు ఆయిల్లో, అందుకోసం ఇలా 4 ముక్కలు అయితే చేసి అయితే నేను ఆయిల్లో అయితే ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై చేస్తాను. ఈ విధంగానైతే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేస్తున్నానండి. మనం వేసిన వెంటనే ఫాస్ట్గా తీసేయాలి, లేకపోతే ఈ అప్పడాలు ఫాస్ట్గా మాడిపోతాయి అన్నమాట, కొంచెం కలర్ అనేది మారుతాయి. ఇంకా వేసిన వెంటనే ఫాస్ట్గానైతే ఫ్రై అయిపోతాయండి. ఇంకా వెంట వెంటనే తీసేసేసుకోవాలన్నమాట. ఈ విధంగానైతే కాల్చాను. ఈ విధంగానైతే ఆయిల్లో కాల్చిన అప్పడాలు అయితే ఇలా క్రిస్పీగా అయితే వచ్చాయి. ఇవైతే ఫస్ట్ ఆయిల్లో అయితే ఫ్రై చేశానండి, ఇవైతే కంప్లీట్ అయిపోయాయి. రెండో విధానం అయితే డ్రై రోస్ట్ అయితే చేశానండి. పెంక పైన మనము చపాతీ చేసుకునే పెనం పైన అయితే డ్రై రోస్ట్ చేశాను, అది కూడా చూసేయండి. ఈ విధంగా దోశ పెనం కానీ లేకపోతే చపాతీ పెనం కానీ పెట్టేసుకొని అది చాలా హీట్ ఎక్కే వరకు అయితే ఉంచేసుకోవాలండి. చాలా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు అప్పడం అనేది పెట్టేసుకోవాలి. అప్పుడు పెడితేనే అప్పడం అనేది చాలా ఈజీగా ఫ్రై అయిపోతుంది. పెనం అనేది కాల ముందు పెడితే అప్పడం అనేది చక్కగా ఫ్రై అవ్వదు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఈజీగానైతే అప్పడం ఫ్రై అయిపోతుందండి. దీనికి దాని డిఫరెంట్ ఏంటంటే అది ఆయిల్లో ఫ్రై చేస్తాము, ఇది నార్మల్ రోస్ట్ చేస్తామన్నమాట, అంటే ఆయిల్ లేకుండా.
డ్రై రోస్ట్ చేస్తామన్నమాట. చాలా బాగుంటాయి, రెండు కూడా క్రిస్పీగానే వస్తాయండి. హెల్త్కి ఇంకా ఇలా బెటరు అలా డీప్ ఫ్రై చేసుకునే బదులు. ఇక్కడ నార్త్లో అయితే ఎక్కువగా ఈ విధంగానే రోస్ట్ చేసుకొని దీనిపైన మసాలా పాపడ్ అంటారండి. ఇంకా టమాటో అన్ని రకాలుగా, ఉల్లిగడ్డ అన్ని రకాలుగా వేసేసుకొని అయితే ఇంకా మసాలా పాపడ్ అయితే చేసేసుకొని తింటారండి. చాలా బాగుంటుంది. ఇంకా ఆ రెసిపీ కూడా చూపిస్తాను, మసాలా పాపడ్ ఏ విధంగా చేస్తారు అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఈ పాపడికి ఆ పాపడికి అయితే ఏం డిఫరెంట్ ఉండదండి, చాలా క్రిస్పీగా వస్తాయి. అది కూడా చూపిస్తాను, క్రిస్పీగా ఏ విధంగా వచ్చాయి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు రకాల అప్పడాలండి. ఇవి చిన్నవైతే ఆయిల్లో కాల్చినవి, పెద్దవైతే ఇంకా పెనం పైన కాల్చినవండి. రెండింటికి అసలు డిఫరెంట్ ఏముండదు. ఇంకా మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye friends.